నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy right hand, ఆయన ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా బాధ్యతలు వెలగబెట్టిన నేత buggana Rajendranath reddy తమ అధినేతకు జలక్కివ్వనున్నట్టు తెలుస్తోంది. Buggana Rajendranath reddy BJPలో చేరడానికి ప్రయత్నాలు చేసుకుంటున్నట్టు సమాచారం. గత 5 ఏళ్లుగా బాగా వ్యాపారాల్లో పట్టు సాధించిన రాజేంద్రనాథ్ రెడ్డి తన వ్యాపారాలు మరింత పైకి రావాలంటే బీజేపీలోకి వెళ్లడమే ఉత్తమమని భావిస్తున్నారని తెలిసింది. అందుకే అప్పటి నుంచి బీజేపీలోకి చేరే ప్రయత్నాలను ముమ్మరం చేసినట్టు సమాచారం. సార్వత్రిక ఎన్నికల తర్వాతి నుంచి buggana Rajendranath reddy నియోజకవర్గంలో కనిపించడమే మానేశారు. అప్పటి నుంచి ఒక్కసారే తన సొంత నియోజకవర్గానికి వచ్చినట్లుగా సన్నిహితులు చెబుతున్నారు. పైగా ycpకి కోలుకోలేని ఓటమిని ప్రజలు రుచి చూపించడంతో ఇక పార్టీలో కొనసాగడం అనవసరమని కూడా బుగ్గన ఆలోచిస్తున్నట్టు చెబుతున్నారు. 2014లో మొదటిసారి బుగ్గన ycpలో గెలవగా ప్రతిపక్ష హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి బుగ్గనకు పీఏసీ చైర్మన్ పదవి ఇచ్చారు. ఇలా అసెంబ్లీలో జగన్కు సాయంగా ఉంటూ అధినేతకు బాగా దగ్గరయ్యారు. 2019లో రెండోసారి కూడా బుగ్గన గెలవడం, అదేసారి పార్టీ కూడా అధికారంలోకి రావడంతో ఈసారి జగన్మోహన్ రెడ్డి బుగ్గనకు ఆర్థిక శాఖను కట్టబెట్టారు. కానీ మూడోసారి టీడీపీ నేత కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి చేతిలో ఓడిపోయారు. అయితే అధికారంలో కొనసాగినంత కాలం బుగ్గన రాష్ట్రాన్ని పైకి తేవడం మానేసి తన వ్యాపారాలను విస్తరించుకున్నారు. కేంద్ర పెద్దలతో సత్సంబంధాలు ఏర్పరచుకొని వ్యాపారాలకు కావలసిన అనుమతులను తెచ్చుకొని బాగా లాభం పొందారని టాక్ ఉంది. ఏపీ, తెలంగాణ, తమిళనాడు, బెంగళూరులో మైనింగ్, సిమెంట్ వంటి వ్యాపారాలు ఉన్నాయి. ఇక ఎన్నికల్లో పార్టీ మొత్తం ఘోరంగా ఓడిపోయాక బుగ్గన నియోజకవర్గంలో కనిపించడం మానేశారు. అప్పటి నుంచి తమను ఒకసారి మాత్రమే కలిశారని అక్కడి క్యాడర్ కూడా చెబుతున్నారు. బీజేపీలో చేరడం కోసం బుగ్గన చాలా రోజులుగా ఢిల్లీలోనే మకాం వేసి వారి అనుమతి కోసం వేచి చూస్తున్నట్టు తెలుస్తోంది. బీజేపీ నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే బుగ్గన అక్కడే కాషాయ కండువా కప్పుకుంటారని, ఆయనతో పాటు మరికొందరు కూడా చేరే అవకాశం ఉందని అంటున్నారు.